Hello, good morning అందరికీ. Welcome back to my channel Sri Darshanam. Shri Saraswati Gayatri Mantra. ఓం వాగ్దేవంచ విద్మహే విరిజితాయై ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్. సమయం ఉదయం సూర్యోదయం తర్వాత లేదా సాయంత్రం పూట శుభం. విద్యం ప్రారంభించే ముందు కూడా జపించవచ్చు. ఇక స్థానం పుస్తకాలు, విద్యా సాధనాలు ఉన్న గదిలో లేదా ఆలయంలో జపించాలి. గౌరవంతో శుభ్రమైన ప్రదేశంలో కూర్చోవాలి. ఇక జప సంఖ్య పదకొండు, ఇరవై ఒకటి, యాభై ఒకటి లేదా నూట ఎనిమిది సార్లు జపించడం శ్రేయస్కరం. విద్యార్థులు ప్రతిరోజు కనీసం పదకొండు సార్లు జపిస్తే మంచిదని చెప్తారు. ఇక ధారణ సరస్వతీదేవి యొక్క వీణ, పుస్తకము, హంస, తెల్లని వర్ణం రూపాన్ని ధ్యానిస్తూ జపించాలి. ఈ మంత్రాన్ని జపిస్తే విద్య, జ్ఞానము, వాక్పటిమ, స్మృతి శక్తి పెరుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. సాధారణంగా విద్యార్థులు, పండితులు, కళాకారులు, వాంగ్మయులు ఈ మంత్రాన్ని ఎక్కువగా జపిస్తారు.